Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే వర్షాలు అయితే కురవబోతున్నాయండి. అయితే మన వైపు అనగా ఆంధ్రప్రదేశ్ వైపుగా ఈ అల్పపీడనం అయితే దూసుకొని వస్తుంది. ఈ అల్పపీడనం కారణంగా మనకు ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఈ వర్షాలు అనేవి మనకు ఎన్ని రోజులు కురుస్తాయి కూడా దానికి సంబంధించి తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని వర్షాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్లో తెలియజేస్తూ ఉంటాను కాబట్టి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు ఏంటి దానికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో అల్పపీడనం నాలుగు రోజులు విస్తారంగా వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి నోటిఫికేషన్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకు నేడు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. దీంతో రాబోయేనటువంటి రాబోయే నాలుగు రోజుల వరకు వర్షాలు విస్తారంగా అయితే కురుస్తాయని చెప్పేసి తెలిపింది. శుక్ర అలాగే శని ఆదివారాల్లో మనకు ఉత్తర కోస్తాలో అతి భారీ వర్షాలు, దక్షిణ కోస్తాలో భారీ వర్షాలతో పాటు రాయలసీమ మోస్తారు రాయలసీమ ప్రాంత జిల్లాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా మనకు మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పేసి తెలిపారు. మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని చెప్పేసి కూడా అయితే వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ జారీ చేశారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు ఉత్తర కోస్తాకు సంబంధించి ఉత్తర కోస్తాకు సంబంధించి ఏవైతే జిల్లాలు ఉన్నాయో సో ఆ జిల్లాలకు సంబంధించి, అలాగే మనకు రాయలసీమ జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లాలకు సంబంధించి ఈ అల్పపీడనం అయితే ఎఫెక్ట్ అయితే ఉండబోతుందండి. దీని కారణంగా మనకు గాలులు కూడా ఉంటాయి, అలాగే ఉరుములు మెరుపులతో కూడా ఈ వర్షాలు అయితే కురవబోతున్నాయి. సో లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో అలాంటి వాళ్ళు కూడా అయితే సురక్షిత కేంద్రాల్లోకి తరలించాలని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ విధంగా వర్షాలకు సంబంధించి అప్డేట్ అయితే ఉంది. ఇంకా ఏమైనా వర్షాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ వస్తే తెలియజేస్తుంటాను కాబట్టి తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.